జై శ్రీరామ్. శ్రీ కోదండరామాంజనేయ స్వామివారి దేవస్థానం తరఫున స్వామివారిని చక్కగా నమ్మి భక్తితో పూజించేటువంటి భక్తులందరికీ ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా స్వామివారి సేవలో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు కొన్ని అంశాలపై స్పందించాల్సిన అవసరం ఏర్పడి ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో చివరి వరకు ఓపిక చేసుకుని చూసి సేవకులుగా ఈ యొక్క దేవాలయంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను నిర్వహించినటువంటి రకరకాల విధులు, చేసినటువంటి పనులు ఇవన్నీ చాలామందికి నాకు దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ప్రతి అంశాన్ని కూడా గ్రూప్లో పొందుపరుస్తూ వచ్చే ఆదాయాలు, పెట్టే వ్యయాలు, జరుగుతున్న అభివృద్ధి పనులు, చేసే ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం చక్కగా అప్డేట్ చేస్తున్నాం. ఈ దేవాలయ నిర్వహణకు సంబంధించి అనుభవం లేకపోయినప్పటికీ కూడా మూడో తారీఖు నాడు అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా బెటర్గా నిర్వహించాలంటే ఏం చేయాలి అనే ఒక ప్రశ్నని మన డివోటీస్కి, ఎందుకంటే ఐదు వందల మంది పైనే జై శ్రీరామ్ గ్రూప్లో ఉన్నారు కదా, వాళ్ళ ఒపీనియన్స్ తీసుకుంటే వాళ్ళని కూడా మనం బెటర్గా ఇన్వాల్వ్ చేసినట్టు అవుతుంది అనేటువంటి ఆలోచనతో నేను ఒక పోల్ సర్వే ఒకటి మన జై శ్రీరామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. దానికి ఇచ్చిన ఆప్షన్స్ ఏంటంటే పదకొండు గంటల కల్లా అన్నదానాన్ని ప్రారంభించాలి. దీనికి జీరో రెస్పాన్స్ వచ్చింది. గ్రూప్లో ఉన్న సభ్యులు మరియు భక్తులు ప్రతి ఒక్కరూ ప్రతి నెల నూట పదహారు రూపాయలు సమర్పించాలి. ఈ అంశానికి సంబంధించి పదకొండు రెస్పాన్సెస్, అంటే ఈరోజు నేను వీడియో చేసే టైం వరకు పదకొండు రెస్పాన్సెస్ వచ్చాయి. ఇక మూడవ ఆప్షన్ వచ్చి ఒక్కో అన్నదాన కార్యక్రమాన్ని ఏదైనా ఒక ఫ్యామిలీ నిర్వహించాలి. కొంతమంది పుట్టినరోజు వేడుకలని, వివాహ వేడుకలని చేస్తూ ఉంటారు కదండి. ఆ పర్టికులర్ అంశాన్ని పురస్కరించుకొని వాళ్ళు మన టెంపుల్ దగ్గర స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించవచ్చు, అలాంటి కల్చర్ మనం డెవలప్ చేద్దాం అనేటువంటి భావంతో ఈ యొక్క కల్ట్ మనం స్టార్ట్ చేస్తాం. చాలామంది ముందుకు వచ్చారు. సో ఈ అంశానికి సంబంధించి మరి ఎవరు ఆప్ట్ చేసుకోలేదు, అంటే ఇది కూడా సమ్మతం కాదని మనకు వ్యక్తం అవుతుంది. ఇక తర్వాత అంశం వచ్చేటప్పటికి భక్తులు సేవకులుగా మారి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు రావాలి. దీనికి సెవెన్ రెస్పాన్సెస్ వచ్చాయి. ఇక చివరిది టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలి. ఒకవేళ టోకెన్ సిస్టమ్ లేకపోతే బెటర్గా నిర్వహించవచ్చు అనేటువంటి అంశానికి సంబంధించి ఒక ఎనిమిది మంది వాళ్ళ యొక్క స్పందనలు తెలియజేశారు. ఇప్పుడు ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టోకెన్ ఎందుకు రద్దు చేయాలి అనే అంశంలో, అంటే ఇప్పుడు దేవాలయం తరఫున టోకెన్ పెట్టాము అంటే ఎన్నో విషయాల్లో నిర్ణయాలు చేస్తున్నాం కదా. నిస్తేజంగా శిథిలావస్థకి వెళ్ళిపోయినటువంటి దేవాలయం యొక్క ఆనాటి పరిస్థితి నుంచి ఇప్పటికీ those who have been with us in the last four years, ఈ జర్నీలో మనకు దగ్గరగా చూసిన వాళ్ళు, ఈ స్థానికులు, ఈ దేవాలయంతో పరిచయం ఉన్న వాళ్ళు, పూర్వీకులందరికీ ఇది ఒక పురాతన దేవాలయం, చాలా మహిమ కలిగినటువంటి దేవాలయం. డెవలప్మెంట్స్ ఏ విధంగా జరిగాయి అనేటువంటిది, కార్యక్రమాలు ఎలా నిర్వహించబడుతున్నాయి అనేది చాలామంది తెలుసు. అంటే దాని వెనకాల ఒక డెసిషన్ మేకింగ్ ఉంటుంది, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. ఒక డెసిషన్ మేకింగ్ అంటే నిర్ణయం చేయకుండా, ఒక ప్రణాళిక లేకుండా, దాన్ని సరైన విధానంలో ఎగ్జిక్యూట్ చేయకుండా పనులు అవుతాయా అంటే దానికి ఒక స్పష్టత ఉంటేనే విరాళాలు సేకరించడానికైనా, వచ్చిన విరాళాలని సక్రమంగా మరి ఖర్చు పెట్టడానికి, దేవాలయం యొక్క వైభవాన్ని పెంచడానికి స్వామివారు ఇచ్చేటువంటి అనుగ్రహంతో ఇవన్నీ మనం చేస్తున్నాం. ఆ సరళిలోనే మనం గమనించినటువంటి అంశం, చెప్పులు అంటే పాదరక్షలు ధరించి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు షూ వేసుకుని ఎటువంటి ఇబ్బంది వ్యక్తం చేయకుండా వాళ్ళు చాలా తాపీగా ఒక హోటల్ దగ్గర భోజనం చేసిన విధంగా వాళ్ళు భోజనం చేయడం అనేటువంటిది మన ధర్మానికి విరుద్ధమేమో కదా. How can we let it go like this? ఇది ఎలా సాధ్యపడుతుంది? తొలినాళ్లలో అంటే రోడ్డు ప్రక్కనే దేవాలయం, భోజనానికి వచ్చేవాళ్ళు మనం ఆపలేము. బండి స్టాండ్ వేస్తారు, వాళ్ళు భోజనం పెడతాం, చెట్టు కింద పెట్టేవాళ్ళు స్టార్టింగ్లో. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ యొక్క ప్రొసీజర్ స్టార్ట్ అయ్యింది. సరే, మనకి టీదింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా we cannot bring any change. నాలుగు నుండి ఐదో సంవత్సరం KRAD యొక్క యాక్టివిటీస్ ప్రారంభమయ్యాయి. సో రోజు పైపడిన కొద్దీ మన కుటుంబంలోనూ మన వ్యక్తిగతంగా కాను మార్పు చెందడం సహజం. KRAD కూడా మేనేజ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఎలా ఉంటే బెటర్. స్వామి సన్నిధిలో మనం ఏర్పాటు చేసేది కేవలం అన్నము, కూరలు లేదా స్వీట్ హాట్ కాదు. అవి స్వామికి సమర్పించబడిన తర్వాత దివ్యమైనటువంటి మహాప్రసాదంగా మారుతాయి కదా. ఆ మహాప్రసాదాన్ని, దివ్య ప్రసాదాన్ని స్వీకరించే భక్తులకు కూడా ఆ పద్ధతి, ఆ కల్చరు, ఆ సెన్సిటివిటీ ఉండాలి కదా. అలా చేయాలంటే ఏం చేయాలి? వాళ్ళని మనం దేవాలయంలోకి ఆహ్వానించడం. ఆహ్వానించిన తర్వాత స్వామికి నివేదించిన అరటిపళ్ళు, ఒక అరటిపండు అవకాశం ఉంటే కొన్నిసార్లు అన్నదాన కార్యక్రమాల్లో లడ్డూలు కూడా వాళ్ళకి పంపిణీ చేస్తాం. భక్తులకి, ఆ ఆడవాళ్ళకైతే గాజులు, బ్లౌజ్ పీసెస్, ఇంకా లెమన్, నిమ్మకాయ కూడా ఒకటి రెండు సందర్భాల్లో మా వాలంటీర్స్ అందరూ సేల్స్ పెడదామని అన్నా కూడా తర్వాత అది కరెక్ట్ కాదు అనిపించి అవకాశాన్ని బట్టి యాభై అయితే యాభై, వంద అయితే వంద కొనుక్కొచ్చి మరి వాళ్ళకి మూడు కావాలంటే మూడు, ఏడు కావాలంటే ఏడు, ఒకటి కావాలంటే ఒకటి, వాళ్ళ యొక్క చాయిస్ ప్రకారం నిమ్మకాయలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం, కంకణాలు ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయడం. అంటే దేవాలయంలోకి వస్తే స్వామిని ఒకసారి అలా దర్శించుకుని, ఎప్పుడో తెలియని ఇది తెలియదండి ఈ దేవాలయం ఇక్కడ ఉందని, స్వామి ఎవరు ఏంటి ఇలా చెప్తూ ఉంటారు. We need to introduce this temple once again. This is the rebirth for this temple. పునరుజ్జీవనం పొందింది. మరి జీర్ణోద్ధరణ అనొచ్చా అంటే మరి నాకు అంత అవగాహన లేదు, నా వయసు కానీ ఆధ్యాత్మికంగా నాకున్న అవగాహన సరిపోదు. కానీ పునరుజ్జీవనం అనే పదాన్ని వాడొచ్చని నేను భావిస్తాను. పునరుజ్జీవనం పొందినటువంటి దేవాలయం మనం మన యొక్క భక్తులందరికీ, మన సాంప్రదాయాన్ని, హైందవ సంస్కృతిని పాటించే వాళ్ళందరికీ రామచంద్రమూర్తిని, కృష్ణ భగవానుల వారిని చక్కగా వాళ్ళకి దర్శనం చేయించి వాళ్ళకి ఆనందంగా తృప్తిగా అరటిపండు, లడ్డు, ప్రసాదాలు అన్నీ ఇచ్చి చక్కగా ఒక క్రమశిక్షణతో వాళ్ళని మనం ఇటు తీసుకెళ్తే చక్కగా అక్కడ భోజనం కౌంటర్ ఉంటుంది, అందరితో పాటు ఒక లైన్లో భోజనం చేస్తారు, స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇది భావన చేసింది ప్రధానంగా. దీన్ని ఉద్దేశించే ఇది ఇవన్నీ ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి ఉందంటే, some people may not know the root cause of establishment or institutionalization of one particular aspect in an administration. ఎందుకు కొన్ని నిర్ణయాలు అడ్మినిస్ట్రేషన్లు తీసుకుంటారనేది వాళ్ళు ముందు నుంచి ఆది నుంచి అంతవరకు, అంటే ముందు నుంచి ఉండరు కాబట్టి ఆ సమయంలో వాళ్ళు స్పందించే నాటికి వాళ్ళకున్న అవగాహన మేరకు వాళ్ళు స్పందనలు తెలియజేస్తారు కాబట్టి పూర్తి లోతైనటువంటి విశ్లేషణ వాళ్ళకి అర్థం కాదు. కానీ ఎందుకు టోకెన్ సిస్టమ్ పెట్టాల్సి వచ్చింది అంటే, గుడి ముందు ఉన్నటువంటి మామిడి చెట్టు క్రింద ఏర్పడిన ప్రారంభమైన అన్నదాన కార్యక్రమాలు, తర్వాత ఎదురుగా ఉన్నటువంటి మామిడి తోటలోకి, ఆ తర్వాత సారథి ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో ఇలా కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో అప్పట్లో మనం ఎప్పుడూ చెప్పులు వేసుకోకుండా తిన తినండి అని అడుగుతూనే ఉన్నాం మాట వరుస. కానీ మన దగ్గర ప్రత్యామ్నాయం లేదు. చాలామంది శ్రీరామనవమి వేడుకలు భారీగా జరిగే కార్యక్రమాలు, వెయ్యి నుంచి రెండు వేల మంది, మూడు వేల మంది కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న స్థితి ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మండల ఆఫీస్ ఆపోజిట్లో అక్కడ ఎస్టేట్ వారిది రెండు ఎకరాల ల్యాండ్లో మనం సెట్టింగ్ వేసి అంతా భారీగా సామూహిక కళ్యాణ కార్యక్రమం చేసినప్పుడు మా అంచనా ప్రకారం నాలుగు వేల మంది పైనే భోజనం చేశారని మాకు వచ్చాయి లెక్కలు. అప్పుడు ఎవరిని టోకెన్ ఎవరికి టోకెన్ ఇష్యూ చేసి భోజనాలు పెట్టగలిగాం? సి కానీ డి కానీ ఈ గ్రేడ్లో ఉన్నటువంటి దేవాలయాలకి, ప్రముఖ పుణ్యక్షేత్రాలకు ఉన్నటువంటి అన్నదాన సత్రాలు కానీ, ఫంక్షన్ ఆ ప్రోగ్రామ్ చేసేటువంటి బిగ్ స్ట్రక్చర్స్ కానీ మన నూజివీడు పరిధిలో ఏ దేవాలయాలకు ఉన్నాయి? సాధారణంగా సి టైప్ ఉన్నటువంటి ఊళ్ళలో ఎక్కడ ఉండవు. సింహాచలం, అన్నవరం, తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీశైలం.
అమ్మవారి గుడి, విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడి, ఇట్లా ప్రముఖ దివ్యక్షేత్రాల్లో ఉండొచ్చు కాక. అన్నదానం జరుగుతుంది అంటే అదొక ప్రొసీజర్ ప్రకారం మనం దాన్ని we just దాన్ని ఏమంటాం, ఒక మంచి బెస్ట్ ప్రాక్టీస్ అనుకున్నప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం, తప్పేంటి? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేయాలి అలా అనుకునే కదా. ఇక్కడ చప్టా చండాలంగా ఉంది, దీన్ని కొంచెం రిపేర్ చేయించి ఒక మంచి చప్టా చేద్దాం. ఇక్కడ అంతా కూడా హాల్ ఓపెన్గా ఉంది, దీనికి ఐరన్ గ్రిల్ ఏర్పాటు చేద్దాం. స్వామివారికి ప్రతినిత్యం దేవాలయం దగ్గర ఒక సుప్రభాతం ఏర్పాటు చేయాలంటే మైక్ సెట్ కావాలి, అదొకటి ఏర్పాటు చేసుకుందాం. మరి స్వామివారు ప్రతిరోజు ఇట్లా రోడ్డు మీద కనిపిస్తున్నారు బాహాటంగా, రాత్రి వేళ కూడా కనిపిస్తున్న విగ్రహాలు, చక్కగా కర్టన్స్ ఏర్పాటు చేసుకుందాం. తర్వాత ప్రదక్షిణ చేయడానికి సిద్ధాంత్ గారు స్పేస్ కావాలన్నారు, దాన్ని మనం పొంది దానికి చుట్టూ ప్రహరీ నిర్మాణం చేయించుకుందాం. అలాగే అన్నదాన కార్యక్రమం జరిగేటప్పుడు స్వామి భక్తులందరికీ చక్కగా ఉపయోగపడాలని చెప్పేసి చక్కగా ప్లేట్స్ క్లీన్ చేయడానికి షింక్స్ అంటే వాష్ బేసిన్స్ ఏర్పాటు చేద్దాం. ఇవన్నీ ఎందుకు చేయాలండి? దేవాలయానికి ఏమైనా మాన్యాలు ఉన్నాయా, ఎకరాలు ఉన్నాయా? లేకపోతే ఈ దేవాలయాన్ని కట్టినటువంటి కారకులైనటువంటి వారు, పోషించినటువంటి వాళ్ళు ప్రీవియస్ ఏమన్నా కొంత అమౌంట్ కార్పస్ ఫండ్ కింద ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి వెళ్ళారని మీరు అనుకుంటున్నారా? ఇవన్నీ మనం స్వామి సన్నిధిలో ఆత్మశుద్ధితో ఈరోజు ఇలా ఉంది, ఇంకా బెటర్గా చేయాలంటే ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించినప్పుడు వచ్చినటువంటి ఒక భక్తిపూర్వక ప్రేరణతో జరిగిన కార్యక్రమాలు భక్తులందరూ తెలుసుకోవాల్సింది. మిత్రులు, టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలనేటువంటి ఎనిమిది మందికి కూడా ఈ టోకెన్ సిస్టమ్ వల్ల వచ్చినటువంటి నష్టం ఏంటో ఎవ్వరు కూడా ఆప్ చేసుకోలేకపోయారు. నేను వెంటనే ఒక మళ్ళీ పోల్ పెట్టాను, వాళ్ళ ఒపీనియన్స్ ఇందులో ఏదైనా ఒకటి అయ్యి ఉండొచ్చు అని, కానీ ఎవ్వరు స్పందించలేదు. కారణం ఏంటి చెప్పండి? ఎవ్వరు కూడా స్పందించలేదు. టోకెన్ సిస్టమ్ రద్దు చేయాలి బ్లంట్గా, ఇది తీసేయాలి అన్నప్పుడు మీ ఒపీనియన్ ఏంటి? Why should it be removed? దానికి నెక్స్ట్ వీడియోలో దానికి అనాలిసిస్ చక్కగా చేద్దాం. We will discuss all the aspects. దానికి సంబంధించి కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ ఎనిమిది మంది భక్తులు కాబట్టి వాళ్ళు మేబీ ఈ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకుంటే దాని ద్వారా ఏమో మనం అది ఇంత ఇబ్బందికరంగా ఉందేమో, ఇబ్బందికరంగా ఉంటే దాని ఎందుకు మనం ఆచరించాలి, తీసేద్దాం. అసలు ముందు దీనికి రూట్ కాజ్ తెలుసుకోవాలి కదా. ఉన్న బ్లంట్గా వద్దు కాదు, ఎందుకు వద్దు, this is my point, ఎందుకు వద్దు అనే ఆలోచన చేసిన తర్వాత ఆప్షన్స్తో మళ్ళీ ఒక సర్వే చేయడం జరిగింది, సర్వే పెట్టడం జరిగింది. దానికి కూడా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. కానీ రెస్పాన్స్ ఎలా వచ్చిందంటే, మన వాట్సాప్ గ్రూప్లో లేని భక్తులు ఒక ఆయన పాపం స్పందించారు ఆప్షన్స్ గురించి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. ఎందుకంటే కొన్ని సాంకేతికంగా ఉన్నటువంటి అంశాలని భక్తులు తెలుసుకోవాలి. ఊరు బయట దేవాలయం ఉందని, లేకపోతే తెలియదని కానీ, లేకపోతే మరొక కారణం చేత చాలామందికి ఇక్కడ ఏం జరుగుతుందనే అంశం తెలియకపోవచ్చు.
అజ్ఞానం దాపురించింది అంటే మన పురాణాల ప్రకారం మాయ చేత మనం కప్పబడినప్పుడు అజ్ఞాన అంధకారంలోకి నెట్టబడతాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే maybe you would understand in the next video చేస్తాను. ఎందుకంటే దేవాలయం తరఫున ప్రముఖంగా ప్రత్యక్షంగా నాలుగేళ్లు పైబడి ఐదో సంవత్సరం స్వామివారి సేవలో స్వచ్ఛందంగా, సేవింగ్స్ కోసం కాదు, సేవ కోసం. అసలు అది కూడా అలా టర్న్ అవుతుందని కూడా ఊహించలేదండి. సేవింగ్స్, సేవ అనే రెండు పాయింట్లు మీరు పక్క పక్కన పెడితే it just happen to be like you know I started lighting a lamp here, that's all. I will explain later. కానీ అవగాహన రాహిత్యంతోనో లేదా దుందుడుకు స్వభావంతోనో లేదా ఇల్ మోటివేటెడ్ ఇంటెన్షన్స్తోనో మరి నాతో ప్రత్యక్షంగా సంబంధం లేని, నన్ను సరిగ్గా పూర్తిగా అబ్జర్వ్ చేయని లేదా అవగాహన లేనటువంటి వ్యక్తులు, మన మిత్రులు ఒక ఆయన మెసేజ్ పంపి మీరు హిందూ అయితే ఈ మెసేజ్ని గ్రూప్లో పోస్ట్ చేయండి అని అడిగారు. నేను అనుకుంటున్నాను మనుషులందరూ మంచివాళ్లే, కానీ మాయ చేత కప్పబడినప్పుడు అజ్ఞానం అనేటటువంటిది ఆవరిస్తుంది. ఈ అజ్ఞానం చేత విచక్షణ కోల్పోతామేమో ఒకసారి. అది కూడా నేను వారి మీద నాకు ఏ కోపం లేదు, కాకపోతే ఏంటంటే నా తరఫు నుంచి వివరణ ఇవ్వడం, ఎందుకంటే ఆప్షన్స్ మీద ఆ పర్టికులర్ మెసేజ్ వారు ఇచ్చినటువంటి మెసేజ్ కంప్లీట్గా it revolves around that. ఒక స్పష్టత ఇవ్వడం అనేటువంటిది నా బాధ్యత on behalf of the temple. అది ఇచ్చే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, హరే కృష్ణ.